నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం అంటున్నారు.
అవును,
అయితే ద్వాదశ రాశుల వారికి సంపూర్ణ చంద్రగ్రహణం నాడు అనేక అనుకూల పరి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పేసి రకరకాలుగా కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. దీనిలో భాగంగా మనం ఈరోజు ధనురాశి గురించి మాట్లాడుకోబోతున్నాం. ధనుర్రాశి అనేసరికి ఇంతకుముందు మీరు నాకు ఒక పాయింట్ చెప్పారు లాంగ్ బ్యాక్, అది గుర్తుంది. ధనుర్రాశి వారి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే అటు ప్రాక్టికల్గాను ఆలోచించగలరు, ఇటు ఏంటంటే ఆధ్యాత్మిక చింతన ఉంటుంది వీళ్ళకి. And at the same time వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఒక్కొక్క టైంలో ఏంటంటే అందరి కోసం అన్నట్లు ఉంటుంది, వీళ్ళ ఆలోచన ధోరణి అనేది రకరకాలుగా ఉంటుంది. అయితే ధనుర్రాశి వారికి ఈ చంద్రగ్రహణం నుంచి ఎలాంటి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఏర్పడబోతున్నాయి అండ్ దానికి వారు ఎటువంటి నియమాలు పాటించాలి అనేది మీ మాటల్లో చెప్పండి.
తప్పకుండా. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ధనురాశి వాళ్ళకి ఒక గొప్ప వరం ఏంటంటే, వాళ్ళు ఎంత అంటే వాళ్ళకి రెండు ముఖాలు ఉంటాయి. ఇది పుస్తకంలో ఉండదు, నేను అనుభవంతో చెప్తున్నాను, అబ్జర్వ్ చేసింది.
మీ సర్కిల్లోనా?
సర్కిల్లో మనం కొన్ని వేల జాతకాలు చూసి ఉంటాం కదా. వీళ్ళకి రెండు ముఖాలు ఎట్లా అంటే, ఒక ముఖం ఏంటంటే వీళ్ళు చాలా అంటే లైఫ్లో సక్సెస్ అన్నది ఒక బేసిక్ నుంచి ఒక హయ్యర్ లెవెల్ టార్గెట్ అంతా కూడా success is everything, success does matter, success లేకపోతే జీవితం లేదు అనేటువంటి ఒక ఒక చాలా బలోపేతమైనటువంటి ఒక ఆశయం, ఇక కీర్తి శిఖరాలు ఎక్కేసేయాలి అనేటువంటి స్థాయి, ఒక మెటీరియలిస్టిక్ పర్సెప్షన్ వీళ్ళకి ఒకవైపు ఉంటే, ఇంకొక వైపు ఆధ్యాత్మిక చింతన అని మీరు అన్నారు చూడండి. ఆధ్యాత్మిక చింతన is nothing but what actually modesty. Modesty అంటే సింప్లిసిటీ. ఒక గొప్ప వ్యక్తి యొక్క గొప్ప లక్షణం మీకు ఎక్కడ తెలుస్తుంది మేడం? ఎంత హంబుల్గా ఎంత సింపుల్గా ఉంటాడో తెలుస్తుంది. ఒక enlightened person and ordinary to ordinary person less than or equal to the same.
okay.
So వీళ్ళు ఎంత గొప్ప ఉన్నతమైన స్థాయికి వెళ్ళినా కానీ వీళ్ళకు ఉన్నటువంటి ఈ ఫిలాసఫికల్ టెండెన్సీస్ని వాళ్ళు పుస్తక పరిజ్ఞానం అని, లేకపోతే ఆహార్యము, లేకపోతే ధార్మిక ప్రవచనాలు, ధార్మిక పరమైనటువంటి డాంబికం, వీటికి కాదు నేను చెప్పింది. వాళ్ళలో ఆధ్యాత్మిక బలం ఏంటంటే వాళ్ళు సహజంగా అంటే న్యాచురల్గా ఉంటారు. వాళ్ళు ఎక్కువ సందర్భంలో ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి సందర్భంలో ఎక్కువ పర్ఫామ్ చేసేవాళ్ళు, ఇచ్చిన పనిలో పూర్తిగా అంకిత భావంతో ఉండడం, వేరే అంటే భూత భవిష్యత్తు వర్తమానంలో వర్తమానంలో ఎక్కువ ఉండేటువంటి లక్షణాలు వీళ్ళకి ఆధ్యాత్మిక బలం కింద నేను నేను అంచనా వేశాను, అంటే నేను అనాలిసిస్ చేశాను.
ఓకే. ఓకే.
అంటే మోర్ సిచ్యువేషనల్, మోర్ స్పాంటేనియస్, ఒక స్పాంటేనియస్ ఒపీనియన్, న్యాచురల్ ఒపీనియన్ మీరు ఫ్రెండ్స్ దగ్గర తీసుకోవాలంటే ధనురాశి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇంత గొప్ప లక్షణం ఉండబట్టే వీళ్ళకి ఆధ్యాత్మిక బలం కూడా ఉంటుంది. సో వీళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు ఎదురయ్యే సమస్యల్ని ఈ ఫిలాసఫికల్గా కూడా తీసుకుంటారు.
చాలామంది తీసుకోరు మేడం. ఫిలాసఫికల్గా తీసుకోకపోవడం వల్లనే డిప్రెషన్ కానీ, లోన్లీనెస్ కానీ, లేకపోతే ఇంకా సాలిట్యూడ్నెస్, లేదా సమాజం అంటే ద్వేషం, వ్యక్తులు అంటే ద్వేషం, ఇట్లాంటి లక్షణాలు పడతాయి. కానీ వీళ్ళు ఎంత రెస్పాన్సిబుల్ ఉంటారంటే, especially when it comes to their profession, ప్రొఫెషన్లో ఎంత న్యాచురల్గా ఉంటారో అంత రెస్పాన్సిబుల్ ఉంటారు. ఫ్యామిలీ లైఫ్కి, చిల్డ్రన్ వీళ్ళకి టాప్ ప్రయారిటీ ఇస్తారు వీళ్ళు. అంటే ఈ రెండు లక్షణాల వల్లనే అవి చెప్పాను ఏంటంటే, వాళ్ళ మెటీరియలిస్టిక్ లైఫ్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో స్పిరిచువల్ లైఫ్ కూడా అంతే ఈక్వల్లీ వాళ్ళకి స్ట్రాంగ్ ఉంటుంది. ఈ రెండు ముఖాల్లో కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు మేడం. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు, ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ అప్లికేషన్ ఉంటుంది.
అది ఎలా పాసిబుల్ అవుతుంది రెండు రకాలుగా ఉండడం అనేది?
అదే కదా మేడం జ్యోతిష్యం. జ్యోతిష్యం చెప్పింది ఏంటి?
మీరు రెండు ముఖాలు అన్నది ఓకే, అగ్రీడ్. కానీ ఇటు ఒక రకంగా, ఫ్యామిలీతో ఒక రకంగా, బట్ అది
మూడు మూడు ఇంకొక విషయం కూడా మీరు గమనించలేదు. ఈ రెండింటిలో ఎంత బ్యాలెన్స్ చేసుకునే వాళ్ళు వ్యవహారంలో ఫెయిల్ అయిపోతారు తెలుసా. వీళ్ళకి వీళ్ళకి వ్యవహార శైలి రాదు. ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ఆర్గనైజ్డ్గా మాట్లాడాలి, అవసరం ఉంటే ఎలా ఉండాలి, అవసరం లేకపోతే ఎలా ఉండాలి, ఇవన్నిటికన్నా వీళ్ళు ఇచ్చే టాప్ ప్రయారిటీ వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇస్తారు.
ఓకే
వాళ్ళు ఎక్కువ అన్నిటికన్నా ఎక్కువగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఫీల్ అయ్యేటువంటి రాశి ధనురాశి. వీళ్ళకు ఉన్నటువంటి ఆ సెల్ఫ్ లవ్ అనండి, లేదా self respect or self dignity ఏదైతే లోపల ఇన్నర్ డిగ్నిటీ ఉంటుందో వీళ్ళు దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. అందుకే వీళ్ళని ఈజీగా ఎవడన్నా దువ్వి మోసం చేయొచ్చు
ధనురాశి వాళ్ళని.
యా వీళ్ళని ఈజీగా మీరు వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతి, ఎందుకంటే ఆధ్యాత్మిక బలం ఏంటి, ఎవరన్నా వచ్చి అడిగినప్పుడు కాదనలేరు. కరుణ, జాలి, ప్రేమ అన్నది ఆధ్యాత్మిక బలం. అదే వ్యవహారంలో ఏంటి, వాళ్ళు సంపాదించిన సబ్ డబ్బు కూడా అవతల వాళ్ళకి ఇచ్చేయడానికి, సాక్రిఫైస్ చేయడానికి కూడా వాళ్ళు హెసిటేట్ కారు. మోస్ట్ న్యాచురల్ హ్యూమన్ బీయింగ్స్ మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే ధనురాశి వాళ్ళని చూడొచ్చు.
సూపర్.
అంటే అర్థం ఏంటంటే, మనం ముఖ్యంగా గ్రహణ కాలంలో వీళ్ళు ఎలా అర్థం చేసుకోవాలి, గ్రహణ కాలంలో మీరు ఏం చేయాలని అడిగారు. వీళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు మేడం.
ఎస్.
వీళ్ళు చేయాల్సింది అంటూ ఏం లేదు ప్రత్యేకంగా. What they have to realize, the realization should be in between the materialistic world and the philosophical world. But what is what is the common sense to understand the world? ఇది కూడా ఇంకో కోణం ఉంటుంది. మీరు లైఫ్లో డబ్బు సంపాదించారు, పేరు సంపాదించారు, అంతా బాగుంది. కానీ అట్ the same time వ్యవహార శైలిని మీరు గెలిచారా లేదా అన్నది మీరు ఆలోచించుకోండి. వ్యవహార శైలిని గెలవాల్సిన అవసరం నాకు లేదు అని అన్నారు అనుకోండి మీరు, that is your choice. కానీ చాలామంది వ్యవహార శైలిలో ఓడిపోతున్నామనే కదా ఈ మెడికేషన్ కానీ, డ్రగ్స్ కానీ, లోన్లీనెస్ కానీ, ఇవన్నీ అడిక్షన్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనం ప్రపంచంతో గెలవట్లేదు, గెలవలేకపోతున్నాం, మనకంటే కూడా ముందుకు వెళ్ళిపోతున్నాడు అనేటువంటి ఒక కంపారిజన్ నుంచి వస్తుంది. ఒకవేళ ధనురాశి వాళ్ళు ఒకవేళ మన వ్యవహార శైలిని గెలవాలి, వ్యవహార శైలి గెలవలేకపోతున్న బాధపడుతుంటే మాత్రం ఈ టిప్ పనిచేస్తుంది వాళ్ళకి. నేను చెప్పేది చంద్రుడు యొక్క గురుత్వాకర్షణ శక్తి, ముఖ్యంగా మనము ఏడో తారీఖు గురించి మనం మాట్లాడుకుంటే గ్రహణ కాలంలో తొమ్మిది గంటల యాభై నిమిషాలు రాత్రి మొదలైతే వాళ్ళకి మళ్ళీ అది మధ్య మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకి అది పూర్తి అవుతుంది. సో ఈ క్రమంలో వీళ్ళు సహజ సిద్ధంగానే ఉంటారు మేడం.
ఓకే.
మీరు గ్రహణాలు రానివ్వండి, తీసుకుపోయి వాళ్ళని అంగారక గ్రహంలో కూర్చోబెట్టుకొనియండి, వాళ్ళ స్వభావంలో ఉన్నటువంటి న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ అలానే ఉంటాయి. అది పుట్టుకతో వచ్చినవి. పెంపకంలో రకరకాల కాంప్లెక్సెస్, ఫోబియాస్ కానీ, ఎస్టీమ్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ధనురాశి వాళ్ళకి ఒక ఒక లక్షణం నేను అనుభవంతో చెప్తున్నాను. వాళ్ళకి లైఫ్లో ఏదైనా ఫెయిల్యూర్ వచ్చినప్పుడు, ముఖ్యంగా ఎమోషనల్ లైఫ్లో I'm talking about, ఎందుకంటే చంద్రుడు భావోద్వేగాలకు అధిపతి, మన సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి గ్రహం, అంటే మన లక్షణాలన్నీ కూడా మన చంద్రుడి నుంచి సూక్ష్మ శరీరంలో చెప్తారు కాబట్టి, మనసు రూపంలో చెప్తారు కాబట్టి, ఈ ధనురాశి వాళ్ళకి ఏదైనా ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు ఫిలాసఫికల్గా తీసుకునే దాని వెనక కూడా నేను ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఆ సందర్భంలో ఎట్లా ప్రతిఘటించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయంలో ఆత్మరక్షణ వలయంలో ఉంటారు madam. Good, you got my point? అంటే మీరు ఆ సందర్భంలో వెళ్ళి నిలదీసి అడగాలి, లేదా నేను ఇలా సందర్భంగా ప్రవర్తించాలి, సందర్భ సహితాన్ని బట్టి నేను అటాకింగ్గా ఉండాలన్నది వీళ్ళు ఎమోషనల్ లైఫ్లో మాత్రం రిస్క్ తీసుకోరు.
Yes yes.
సాధ్యమైన ఆత్మరక్షణ వలయంలో ఉంటారు. ఇది కొంత భయానికి, కొంత ఫోబియాస్కి కూడా రిలేటెడ్ ఉంటుంది మేడం. అంటే it's a kind of fear, fear of handling situation. అంటే ఏంటి మేడం? వ్యవహారమే. పరిస్థితులను హ్యాండిల్ చేయలేకపోవడం ఏంటి?
వ్యవహారం.
వ్యవహారం, మీ ఎస్టీమ్కి రిలేటెడ్ అది.
ఎస్.
సో దీన్ని వాళ్ళు స్ట్రాంగ్గా పరిగణలోకి తీసుకోండి. ఎందుకంటే మీరు ప్రపంచానికి గురువుల్లాగా ఉండాలనుకోవడం తప్పులేదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో గురువు కూడా శిష్యుడే. The best guru is is always ever learning అని ఒక సేయింగ్ ఉంటుంది. నిత్య విద్యార్థి గురువు అట. ప్రపంచంలో ఉన్నతమైన గురువు ఎవరు అంటే నిత్య విద్యార్థి అట.
ఓకే.
సో వీళ్ళు వీళ్ళ మనసులో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని వీళ్ళు బయటకు షేర్ చేయకపోవడం, ఆ సందర్భం అంతా కూడా విషమించిన తర్వాత చెప్పడం, ముఖ్యంగా కుటుంబపరమైన విషయాలు, ఆర్థికపరమైన విషయాల్లో వీళ్ళు చాలా ఇంట్రోవర్ట్గా ఉంటారు. ఇట్లాంటివి ఆల్రెడీ మీరు ఒకవేళ సఫర్ అవుతున్నారు, ఇట్లాంటి లక్షణాలు ఉన్నాయి, ఫియర్ ఫ్యాక్టర్స్, ఫోబియాస్ కానీ ఇంట్రోవర్ట్ నేచర్ ఉందనుకోండి, మీరు గ్రహణ కాలంలో మీరు చూడండి, ఇదే తీవ్రత మీ యొక్క ఆలోచన విధానంలో మీరు ఆల్రెడీ చేసినవి, కోల్పోయినవి, కోరుకున్నది దక్కనవి, ఇవన్నీ ఆల్రెడీ ఉంటాయి కదా మేడం.
అవును.
ఈ సంఘర్షణ ఉంటుంది.
ఎస్.
ఈ సంఘర్షణ సంఘర్షణ తీవ్రము తీవ్రత పెరిగే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఈ మూడు గంటల పది నిమిషాలు ఏదైతే డ్యూరేషన్ మనకి గ్రహణ కాలం చెప్పుకుంటారో, మీరు చేసే పని ప్రతి పని మీద కూడా మీరు ఒక స్పెక్టేటర్ రోల్ ప్లే చేయండి. త్రీ అవర్స్ టెన్ మినిట్స్ అన్నది you perform all activities, ఒక శ్రోత పాత్ర వహించండి. ఈ శ్రోత పాత్ర ఏదైతే చెప్తున్నానో ఇది చాలా ఈజీగా తీసుకుంటారేమో. ఈ లోపల ఉన్నటువంటి ఆ విట్నెస్ ఏదైతే ఉందో, ఈ witness itself is a divinity.
Okay.
వీళ్ళలో ఆల్రెడీ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ ఉంది. ఈ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి ఎప్పుడైనా వాళ్ళని వాళ్ళు విత్డ్రా అయిపోగలరు, డిస్కనెక్ట్ అయిపోగలరు, ఆ వైరాగ్య స్థితిలోకి వెళ్ళిపోగలరు. కానీ భావోద్వేగాల పరంగా వైఫల్యాలను తీసుకునేటువంటి లక్షణాలు వీళ్ళకి ఉండవు. వీళ్ళు ఏదైనా యాక్సెప్ట్ చేస్తారు, కానీ మీరు విమర్శించండి, వీళ్ళని వాళ్ళని తిట్టండి, లేదా ఒక మాట డిగ్రేడ్ చేయండి, చాలా సివియర్ రియాక్షన్ ఉంటుంది.
ఓకే.
తన వాళ్ళు, తన ప్రేమ లేక తను కోరుకున్న వాళ్ళు ఎవరన్నా అలా జరిగినప్పుడు అదే తీవ్రమైనటువంటి ప్రతిస్పందన కనపడదు. ఇది వ్యవహారంలో చాలా ఇంపార్టెంట్ కదా మేడం. మీరు సందర్భ సహితాన్ సహితంగా మీరు స్పందించాలి కదా.
Okay.
When it comes to emotional life, when it comes to వ్యవహారిక, ఈ వ్యవహారిక శైలికి వచ్చేటప్పటికి వాళ్ళు అప్పుడు మూడు రోడ్లు వచ్చేస్తే వాళ్ళు క్రాస్ రోడ్స్, ఎటు పోవాలో తెలియదు. సో ఈ యొక్క గ్రహణ కాలంలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ ఏదైతే ఉందో చంద్రుడిది, ఈ చంద్రుడి యొక్క ప్రభావము మీ మనసు మీద, మీ సూక్ష్మ శరీరం మీద ఎలా ఉంది అన్నది you are the best person to introspect. మీకు ఈ లక్షణాలు ఉన్నాయా, మీరు ఆల్రెడీ లక్షణాలు సఫర్ అవుతున్నారు అన్నది జస్ట్ you do introspection. మీరు ఎటువంటి సంప్రదాయాలు పాటించడం వల్ల కూడా ఈ సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి లక్షణాలు కానీ, సూక్ష్మ శరీరంలో జరుగుతున్నటువంటి యుద్ధం కానీ అది బయట ప్రపంచం నుంచి మీకు ఎటువంటి సొల్యూషన్ ఉండదు. ఇది మీరు మీరుగా కూర్చొని ఆలోచించుకొని దానికి ఒక పరిష్కార మార్గాన్ని ఎంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. You have to just focus on your your activity and your functioning of your emotional game. దీని మీద మీరు విట్నెస్ చేయగలిగితే మీరు ఆల్రెడీ ఓవర్కమ్ కావాలనుకుంటున్న ఫియర్ ఫ్యాక్టర్ కావచ్చు, సిచ్యువేషనల్ రియాక్షన్ కావచ్చు, లేదా వ్యవహారాన్ని గెలవడం. దీనికోసం మీరు ఏం చేయక్కర్లేదు. ఈ మూడు గంటల పది నిమిషాల్లో just witness, witness with this awareness. ఈ లక్షణాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకొని చేస్తే ఆ లక్షణాలను మీకు తెలియకుండానే అది ఓవర్కమ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేదా దాని మీద మీకు ఆటోమేటిక్గా కంట్రోల్ వచ్చేటువంటి అవకాశం ధనురాశి వాళ్ళకి బలంగా ఉంటుంది.
సూపర్ సార్. ధనురాశి వాళ్ళలో రకరకాల కోణాలు ఉంటాయని చెప్పేసి మనకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఏదైనా కానీ ఈ మూడు గంటల ప్రయత్నంలో వాళ్ళు చేసేవన్నీ కూడా డెఫినెట్గా సఫలమయ్యే ఛాన్సెస్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి, అంతేనా?
అంటే వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తే మనకి కొన్ని తెలియకుండానే మన జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తున్నాయని మనం అనుకుంటాం.
ఎస్.
కానీ దాంట్లో మన ఎనర్జీని కూడా మనం ఆలోచన రూపంలో, భావ రూపంలో మనం ఫోకస్ చేసాం, దాని ఫలితమే ఇది అనే రియలైజేషన్కి రాము. ఆ రియలైజేషన్కి వచ్చేటువంటి టైమే ఈ చంద్రగ్రహణ కాలంలో ఈ మూడు గంటల పది నిమిషాలు వాళ్ళు చేసే ప్రయత్నము witnessing.
Super sir, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.